క్రైస్తవులందరూ తాగుబోతులు అంటున్నావు. క్రైస్తవులందరూ ప్రతి సంఘంలో స్త్రీలు చాలా మంది ఉన్నారు. స్త్రీలందరూ తాగుబోతులా? ఎలా కనపడుతున్నారు నీ కళ్ళకి? తాగుబోతు బతుకులు మార్చింది మా దైవజనుడు. దైవజనుడు చేసిన ప్రయాసను బట్టి మా జీవితాలు మార్చగలిగినాయి. ఆనాడు మణిపూర్ విషయంలో జరిగిన విషయమై నువ్వు ఆడిపోయావు, నిద్రపోయావా? ఆ నగ్నంగా అందరి ముందు బిడ్డలందరినీ అట్ట అవమానపరిచారే, అప్పుడు ఏం చేసావు? అప్పుడు ఆడికి పోయి అప్పుడు లేవా ఈ వీడియోలు, ఈ క్లిప్లు? అప్పుడు వీడియోల ముందు నువ్వు కూర్చోలేదా? అప్పుడు ఆడ నిద్రపోయావా? నాలుగు గోడల మధ్య ఆడికి వెళ్ళావు పార్వతమ్మ?
చర్చికి పోయే వాళ్ళందరినీ తాగుబోతులు అంటున్నావు ప్రియా చౌదరి. మరి నువ్వు ఆడవాళ్ళు, నువ్వు మనోభావాలు నువ్వు దెబ్బతీసావు కదా, స్త్రీలు స్త్రీలు అని గుంజుకుంటున్నావు కదా. ఇప్పుడు నువ్వు స్త్రీలు తాగుబోతులు అంటున్నావు కదా, దానికి సమాధానం మాకు చెప్పాలా నువ్వు? నువ్వు స్త్రీలు చర్చికి పోయే వాళ్ళని తాగుబోతాలని నువ్వు మాట్లాడుతున్నావు కదా, దాని గురించి మాకు సమాధానం నువ్వు చెప్పాలా? త్రాగుబోతులు అంటే చర్చికి పోయే వాళ్ళందరూ త్రాగుబోతులేనా? వాళ్ళ మనోభావాలు ఉండవా? వాళ్ళకి మనుషులు ఉండవా? వాళ్ళ మనుషులు హృదయాలు దెబ్బతినవా? నువ్వు మాట్లాడే మాటలు సరిగ్గా మాట్లాడు, క్రమం తెలిస్తేనే మాట్లాడు, లేకపోతే మాట్లాడగాకు.
అన్నాయి పూల గురించి చెప్పిండని అది తప్పుగా ఆలోచించారు మీరు. అన్నాయి పూల గురించి తప్పుగా ఏం మాట్లాడాల, మందిరంలో ఉన్న వాళ్ళ గురించి చెప్పిండు అన్నాయి. మీరు ఎందుకు తప్పుగా ఆలోచించి అట్లా మాట్లాడుతున్నారు మమ్మల్ని?
క్రైస్తవులందరూ తాగుబోతులని మాట్లాడుతున్నావు. క్రైస్తవుల్లో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ప్రతి సంఘంలో స్త్రీలు ఉన్నారు. స్త్రీలు మొత్తం తాగుబోతులా? స్త్రీల మనోభావాలు నువ్వు దెబ్బతీస్తున్నావు. నాలుగు గోడల మధ్య ఉండి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం తెలుసుకొని మాట్లాడుతున్నావు? అలా మాట్లాడొచ్చా? ఆనాడు మణిపూర్ విషయంలో జరిగిన విషయమై నువ్వేం చేస్తున్నావు? ఆ రోజు లేవా నీకు వీడియోలు, క్లిప్పులు? ఆ రోజు వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతీస్తుంటే నువ్వేం చేస్తున్నావు? అప్పుడు తీయొచ్చుగా వీడియోలు. ప్రతి ఒక్క విషయమై నువ్వు స్పందించవచ్చు. ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నావు? గొప్ప గొప్ప దైవజనుల్ని బయట పెట్టడం, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయటం, వాళ్ళని కించపరచటం, వాళ్ళని అవమానపరచటం, అదేనా నీ సనాతన ధర్మం నేర్పింది? అసలు ఏం నేర్చుకుంటున్నావు నువ్వు? అసలు ఏం హక్కు ఉంది నీకు మాట్లాడటానికి? అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నీకేం రూల్ ఉంది ఈ విషయమై నువ్వు మాట్లాడటం? నువ్వు స్పందించాల్సిన అవసరం ఏంది? ఏ స్త్రీలకి లేని బాధ నీకేందంట? అసలు ఎందుకు మాట్లాడగలుగుతున్నావు నువ్వు?
మాట్లాడు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని తెగ చెప్తున్నావు వీడియోలో కూర్చొని. ఇదే నా నీకు నేర్పిస్తున్న సనాతన ధర్మం? గొప్ప దైవజన్ని పట్టుకొని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇదే నా నీకు నేర్పిస్తున్న సనాతన ధర్మం? అదేనా నీకు వచ్చిన గౌరవం, నేర్పించిన గౌరవం అదేనా? మేము నీలాగా మాట్లాడలేకపోతున్నాం, ఎందుకంటే మాకు మా దైవజనుడు నేర్పించారు, మాకు విలువలు తెలుసు, ఎట్లా మాట్లాడాలో మాకు తెలుసు. నీలాగా ఏసీ రూములో కూర్చొని పెయింటింగ్లు వేసుకొని మేకప్లు వేసుకొని లిప్టిక్లు రాసుకొని మేము మాట్లాడలేము. ఎందుకంటే మా దైవజనుడు మాకు క్రమం నేర్పించాడు, మాకు ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్తున్నాడు. ఒకప్పుడు లోకంలో నీలాగే అందరూ ఉన్నారేమో కానీ.
ప్రియా చౌదరి, ఏం మాట్లాడాలనుకుంటున్నావమ్మా నువ్వు? అసలు నీకు మాట్లాడటం తెలుస్తుందా? షాలేమన్న గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? అసలు షాలేమన్న గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు ఎవరిచ్చారు? అన్న మాట్లాడింది ఏంటంటే పూల గురించి మాట్లాడు, హైందవులు పెట్టుకోవద్దు కానీ, ముస్లిమ్స్ పెట్టుకోవద్దు కానీ, క్రిస్టియన్స్ పెట్టుకోవద్దు అని ఎవరి గురించి అన్న మాట్లాడలేదు. ఎవరిష్టం వాళ్ళది. ఉపమానంగా అన్న చెప్పటం జరిగింది. ఆ రోజు పరిచర్యల కూటంలో మాకు చెప్పాడు, మేము ఎలా ఉండాలి ఏంటనేది మాకు నేర్పిస్తున్నాడు. మాకు అవసరమైంది మేము తీసుకుంటాం ఆ మాటలు. నిన్నెవరు తీసుకోమన్నారు ఆ మాటలు పూల గురించి? అసలు నీకేం అవసరమై మాట్లాడుతున్నావు? అసలు నువ్వు మాట్లాడే హక్కు అధికారం నీకేమాత్రం లేదు ప్రియా చౌదరి. జాగ్రత్తగా మాట్లాడటం మొదటగా నువ్వు నేర్చుకో. ఎలా మాట్లాడాలి ఏందని తెలుసుకో. తెలిస్తే మాట్లాడు, లేదంటే మానేసే మాట్లాడటం. ఏం తెలుసు నీకు షాలేమన్న గురించి? షాలేమన్న చదువుకున్నాడా? చదువు లేదు, సంధ్య లేదని మాట్లాడుతున్నావు. నువ్వు PhDలు చేసావు, ఏం ఉపయోగం నీకు? ఎవరిని ఎలా గౌరవించాలో తెలియదు, ఎవరిని ఎలా మాట్లాడాలో తెలియదు నీకు. అసలుకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు చదువుకున్నావు ఒకటే, అన్న చదువు లేకపోయినా ఒకటే, గొప్ప దైవజనుడు అయ్యాడు. అన్నను బట్టి మేమెంతో సంతోషిస్తున్నాం. మా కుటుంబాలు ఎంతో ఆదరించబడుతున్నాయి. మేమెన్నో నేర్చుకుంటున్నాం అన్న బోధన బట్టి. అతను మాట్లాడే బోధలు పిచ్చి బోధలా, విషం కక్కే బోధలా? అవి నీకు విషంగా అవుతాయేమో, కానీ మాకు ఆ మాటలు ఒక అమృతముగా మారుతాయి. నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు తెలుసుకొని మాట్లాడు. అన్న మాట్లాడే మాటల్ని నువ్వేం మాట్లాడుతున్నావు అసలు అర్థమవుతుందా నీకు? విషం బోధలా? ఈ విషం కక్కే బోధలైతే నీలాగా ఉండవలసిన వాళ్ళు. కానీ దేవుని కృపను బట్టి అన్న దైవజనుడు చక్కగా దేవుడు వాడుకోబట్టి మేమందరం ఇప్పుడు ఇలా ఉన్నాం. మేము మాట్లాడాలని ఏం మాట్లాడుతున్నాం అంటే నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు తెలుసుకొని మాట్లాడటం నేర్చుకో మొదటగా. ప్రియా చౌదరి.
మేరీ మాత గురించి వ్యభిచారం చేసి దేవుని కనింది, మరి ఆమె స్త్రీ కాదా? ఆమెను మనోభావం కించపరచలేదా? ఆమెని అట్లా మాట్లాడడం కరెక్టేనా? అదే నా సనాతన ధర్మం నీకు నేర్పించింది? ఆమె స్త్రీ కాదా? స్త్రీల గురించి ఇప్పుడు పూల గురించి పట్టుకుని 2 నిమిషాలు మా ఉపమానం విని అట్లా పూల గురించి అని మాట్లాడుతున్నావు. ఏం విన్నావు అసలు? ఆ వీడియో పూర్తిగా విను, నీకు అర్థమైద్ది, తెలిసిద్ది నీకు. దేవుని గురించి కూడా నీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు, మేరీ మాత గురించి కూడా మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. బైబిల్ మొత్తం చదివితే నీకు బుద్ధి జ్ఞానం అన్నీ వస్తాయి. బైబిల్ చదువు మొదటగా, తర్వాత వచ్చేసి దైవజనుని శాలమన్నను క్షమాపణ కోరుకు. దేవుడు క్షమిస్తాడు, శాలమన్న క్షమిస్తాడు, మేమందరం క్షమిస్తాం. లేకపోతే నీ మీద చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు. ఒక దైవజను గురించి మాట్లాడుతున్నాను, జాగ్రత్త మాట్లాడు. నోటికొచ్చింది మాట్లాడడం కాదు. పట్టు చీరలు కట్టుకొని, మేకప్లు వేసుకొని, లిప్టిక్లు రాసుకొని కూర్చొని ఏసీ రూములో కాదు, ఏ స్టూడియోలో ఎంత డబ్బులు ఇస్తారో స్టూడియో స్టూడియో తిరిగి అడుక్కున్న దానివి నువ్వు, అడుక్కునే మాటలు మాట్లాడుతుంది నువ్వు. దైవజనులు పట్టుకొని ఎంత మాట అంటే అంత మాటలు మాట్లాడతావా? భయం లేదా నీకు? భక్తి లేదా అసలు? నీకు కుటుంబం లేదా? బాధ్యతలు లేవా నీకు? మీ భర్త ఏం అన్నాడా నీకు? అట్లా తిరిగి స్టూడియోల ముందు కూర్చొని మాట్లాడమని పంపించాడా నీకు?